రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి శోభ సంతరించుకుంది. భోగి మంటలతో వేడుకలు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే పండుగ కోసం సొంతూళ్లకు చేరుకున్న వాళ్లు సందడి చేస్తుండగా హైదరాబాద్లోని నగరవాసులు పతంగులతో సిద్ధమయ్యారు. గాలిపటాలను కొనేందుకు హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి ప్రజలు మార్కెట్లకు పోటెత్తుతున్నారు. ఇక పండగ వేళ ముగ్గుల పోటీలు అలరిస్తుండగా పిండి వంటలు నోరూరిస్తున్నాయి. తెలుగు ప్రజలందరికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
భోగభాగ్యాలనందించే భోగి, కొత్త కాంతులు తెచ్చే సంక్రాంతి, కనుమ పండుగలను అందరూ ఆనందంగా జరుపుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. రాష్ట్రంలోని దాదాపు కోటి మంది రైతులు, నిరుపేదలు, వ్యవసాయ కూలీల కుటుంబాల్లో ఈ పండుగ కొత్త వెలుగులు తెస్తుందని ఆశించారు. రైతు భరోసాను 12,000 రూపాయలకు పెంచడంతో పాటు వ్యవసాయ కూలీల కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నగదు సాయం, ఆహార భద్రతను అందించే కొత్త రేషన్ కార్డులు, గూడు లేని పేదలకు ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేసే 4 సంక్షేమ పథకాల అమలుకు సంక్రాంతి పండుగ నాంది పలుకుతోందన్నారు. ప్రతి సంక్షేమ పథకం అర్హులైన వారందరికీ చేరాలనేది తన సంకల్పమని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. వ్యవసాయంతో పాటు ఉపాధి కల్పన, పారిశ్రామిక రంగాలన్నింటా తెలంగాణ రాష్ట్రం తిరుగులేని పురోగమనం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. స్వేచ్ఛా సౌభాగ్యాలతో ప్రజలందరూ సంతోషంగా తెలుగు సంప్రదాయం ఉట్టిపడేలా సంక్రాంతి పండుగ సంబరాలు జరుపుకోవాలని సీఎం అన్నారు. పతంగులు ఎగరవేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రంగురంగుల గాలిపటాలతో హైదరాబాద్ నగరం నడిబొడ్డున సందడి చేసేందుకు కైట్ ఫ్లయర్స్ సిద్ధమయ్యారు. అందుకు తగ్గట్టుగానే రాష్ట్ర భాషా సాంస్కృతిక పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇవాళ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ ను మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించనున్నారు. జనవరి 13 నుంచి 15 వరకు ఈ ఉత్సవాలు కొనసాగనున్నాయి. 20 దేశాలకు చెందిన 50 మంది కైట్ ఫ్లయర్స్ ఇందులో పాల్గొంటారని భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ తెలిపారు.
తెలంగాణ ప్రజలందరూ సంక్రాంతి పండుగ సందర్భంగా అద్భుతంగా జరుపుకునే పండుగ పతంగుల పండుగ. పతంగి అంటే మనకు చూస్తే ఒక గాలిలోకి దారం ద్వారా ఎగరేసే ఒక విశేషంగానే కనిపిస్తుంది. కానీ ప్రజలందరూ, ముఖ్యంగా వ్యవసాయదారులు, రైతులు, యువకులు, పిల్లలు అందరూ కూడా ఆకాశంలో ఉండే దేవదేవుడికి ఇచ్చే ఒక కృతజ్ఞత సంకేతం పతంగి. Celebration, fun, entertainment and food ఇవన్నీ కలగలిసిన ఒక వేదికలాగా ఏర్పాటు చేశాం. సో దీంట్లో ఒకటి ఏంటంటే మనకు international kite and sweet festival కానీ ఇది మొత్తం 6 ఫెస్టివల్స్ ఉన్నాయి ఇందులో. ఇక్కడికి ఎవరైనా పిల్ల పాపలతో కుటుంబాలతో వస్తే వారందరికీ సాయంత్రం 10 o'clock వరకు ఒక ఎంటర్టైన్మెంట్ని, ఒక ఎంజాయ్మెంట్ని, ఒక సెలబ్రేషన్ని, ఒక సరదాని, సంబరాలని, సంక్రాంతి వేడుకలని ఇచ్చేలాగా ఈ మొత్తం ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది.
సంక్రాంతి వచ్చిందంటే చాలు నెల రోజుల ముందు నుంచే ఆకాశంలో గాలిపటాలు కనువిందు చేస్తుంటాయి. రకరకాల ఆకారాల్లో పతంగులు నింగిని తాకుతూ అలరిస్తుంటాయి. అయితే వీటిని కొనేందుకు వివిధ జిల్లాల నుంచి యువత, చిన్న పెద్ద అంతా కలిసి హైదరాబాద్కు వస్తుంటారు. 2 రూపాయల పతంగులు మొదలుకొని అన్ని రేట్లలో ధూల్పేటలో విక్రయిస్తున్నారు. చైనా మాంజా అమ్మకాలు, వాడకాన్ని ఇప్పటికే ప్రభుత్వం నిషేధం విధించడంతో ధూల్పేటలో దొరికే స్వదేశీ మాంజా కోసం కొనుగోలుదారులు క్యూ కడుతున్నారు.
మనకి ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లలకి కార్టూన్కి వాళ్ళకి ఎంటర్టైన్ చేయడానికి కొన్ని ల్యాంటర్న్స్ ఉంటాయి, వాళ్ళకి ఎంజాయ్ చేయడానికి.
మళ్ళీ మన దగ్గర పేపర్లో కూడా డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. Half pound, 1 pound, double pound sizes ఉంటాయి.
మన తానా పేపర్స్ పతంగ్ ఉన్నాయి, ప్లాస్టిక్ పతంగ్స్ ఉన్నాయి, చరక్స్ ఉన్నాయి. చైనా మాంజా లేదు, వేరే థ్రెడ్ మాంజా ఉంది. కావాలంటే ఎవరైనా వచ్చి ఇక్కడ మా షాప్లో విజిట్ చేయొచ్చు.
లింగంపల్లి నుంచి వచ్చాం, మెదక్కి వెళ్తున్నాము. పిల్లల గురించి ఎంజాయ్మెంట్ సంవత్సరానికి ఒకటేసారి ఫుల్ ఎంజాయ్ చేయాలి పిల్లలు. సంక్రాంతికి తీసుకున్నాను 150 పతంగులు పిల్లలకి, మన్మన్లకు, పిల్లలకు, అందరికి.
సత్యనారాయణ పతంగి రెగ్యులర్గా వచ్చి తీసుకుంటామండి. ఒక లేదని ఒక 10 డజన్లు కొంటాం మేము. మొత్తం టీం అంతా మేము వినాయకుడు కూడా ఇన్నే కొంటాం, పతంగులు కూడా ఇన్నే కొంటామండి.
నేను కొత్తపేట నుండి వచ్చిన అంకుల్. అయితే ఎవ్రీ ఇయర్ ఇక్కడికే షాపింగ్కి వస్తాను. సో కొనుక్కొని వచ్చాను. ఆల్రెడీ ఇది నా 5th time ఇక్కడ రావడం. అన్నీ దొరుకుతాయి అంకుల్, అన్నీ దొరికినాయి నాకు నచ్చింది. Happy uncle.
మరి సంక్రాంతి వచ్చిందంటే మస్తు ఫేమస్ కదా. ఆంధ్రాలో కోడి పందాలు ఎట్లయితాయి, మన తెలంగాణలో పతంగుల పోటీలు అట్లయితాయి. ఎవ్రీ ఇయర్ మేము ఫ్రెండ్స్తో కలిసి ధూల్పేట్కి వస్తున్నాం. 4 ఇయర్స్ నుంచి వస్తున్నాము. మేము సంగారెడ్డి నుంచి వస్తాం.
మేము 4 మెంబర్స్ వచ్చాము. అందరము ఎంజాయ్ చేయడానికి, ఈ వైబ్ అంతా ఎంజాయ్ చేయడానికి వచ్చాము. ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వస్తాము.
సంస్కృతి సంప్రదాయాలు అద్దం పట్టే విధంగా పల్లె వాతావరణాన్ని ప్రతిబింబించే సంక్రాంతి ముగ్గుల పోటీలు వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని మినీ స్టేడియంలో గోక లీలావతి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా నిర్వహించారు. గత 10 సంవత్సరాల క్రితం స్థాపించిన ఈ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూనే ప్రతి సంక్రాంతి పర్వదినానికి ముందు రోజు ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా పట్టణంలోని మినీ స్టేడియంలో ముగ్గుల పోటీలను ఘనంగా నిర్వహించారు. పోటీలలో గెలుపొందిన వారికి ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి బహుమతులు ప్రదానం చేశారు. ఖమ్మం జిల్లా మదిర సుందరయ్య నగర్ వెల్ఫేర్ కమిటీ ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు ఏర్పాటు చేశారు. సుందరయ్య నగర్ కౌన్సిలర్లు మల్లాది వాసు, సవిత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ముగ్గుల పోటీలకు వందలాది మంది మహిళలు హాజరై ముగ్గులు వేసి ప్రతిభను కనపరిచారు. సాయంత్రం వేళ సినీ బుల్లెతెర తారలు సంక్రాంతి సంబరాల సందర్భంగా సందడి చేశారు. ముగ్గుల పోటీల్లో విజేతలకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. సంక్రాంతి పండుగ వచ్చిందంటే లోగిళ్లన్నీ పిండి వంటల ఘుమఘుమలతో నిండిపోతాయి. సకినాలు, గారెలు, అరిసెలు, రకరకాల స్వీట్లు నోరూరిస్తాయి. పిల్లా పాపలతో ఉత్సాహంగా గడుపుతూ కొత్త రుచులను ఆస్వాదిస్తారు. ఇదంతా ఒకప్పటి మాట. ఇప్పుడు తీరికేలేని జీవితంలో ఇంట్లో వంటకాలు చేసుకోవడమే మానేశారు. బయట మార్కెట్లో దొరికే వాటిపైనే ఎక్కువగా ఆధారపడుతున్నారు. దీంతో నిజామాబాద్లోని పిండి వంటల దుకాణాలన్నీ రద్దీగా మారాయి. నగరంలో దాదాపు 50కి పైగా పిండి వంటల కేంద్రాల్లో ఏడాదంతా క్రయ విక్రయాలు జరుగుతాయి. ఇక్కడి నుంచి వివిధ రాష్ట్రాలతో పాటు విదేశాలకు కూడా కొరియర్ ద్వారా పిండి వంటలు పంపిస్తున్నారు. ఇక సంక్రాంతి వేళ మురుకులు, అరిసెలు, చెకోడీలు, గరిజెలు, సకినాలను నగర ప్రజలే ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు.